ఒకటవ తరగతి గణితం ఆకారాలు పేజీ సంఖ్య పన్నెండు. వరుసలో తర్వాత వచ్చే ఆకారాన్ని గీయండి. త్రిభుజము, వృత్తము, త్రిభుజము, వృత్తము, త్రిభుజము, వృత్తము, త్రిభుజము, వృత్తము. ఇవి వృత్తము, దీర్ఘచతురస్రం, వృత్తము, దీర్ఘచతురస్రం, వృత్తము, దీర్ఘ చతురస్రము, వృత్తము, దీర్ఘ చతురస్రం వస్తుంది. వరుసలో వేరుగా ఉన్న ఆకారాన్ని టిక్ రైట్ మార్క్తో గుర్తించండి. ఆల్రెడీ ఉదాహరణలో ఇవ్వడం జరిగింది. ఇది వృత్తము, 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 ఈ మటుకు దీర్ఘ చతురస్రం, దీనికి రైట్ వేయడం జరిగింది. ఇది చతురస్రము, చతురస్రము, చతురస్రం కాబట్టి ఇది వృత్త త్రిభుజానికి రైట్ మార్క్ వేరుగా ఉంది. ఇది చతురస్రము, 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 ఇది దీర్ఘ చతురస్రం వేరుగా ఉంది కాబట్టి దీనికి రైట్ మార్క్. వృత్తము, దీర్ఘ చతురస్రం, దీర్ఘ చతురస్రం ఇస్తుంది. ఇందులో వేరుగా ఉన్నది వృత్తం కాబట్టి దీనికి రైట్. ఇది త్రిభుజము, ఇది త్రిభుజము, త్రిభుజము, ఇది వృత్తం కాబట్టి ఇది వేరుగా ఉంది కాబట్టి దీనికి రైట్. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.